హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను rayalaseema స్పెషల్ నాటుకోడి పులుసు విత్ కాంబినేషన్ ragi sangati పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ నాటుకోడి ఈకలు పీకిన తరువాత కాల్చుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని కోడి మొత్తం రుద్దుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. ఈ విధంగా బాగా రుద్దుకున్న తర్వాత వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నాటుకోడిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అసలు కడగకూడదు కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తీసాను.
నా దగ్గరికి వెళ్ళొచ్చు. నేను వెళ్తాను.
ముందుగా కట్టెల పొయ్యిని వెలిగించుకుని ఒక చిన్న దాకను పెట్టుకోవాలి. దాక కొద్దిగా వేడెక్కిన తరువాత 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, చిన్న టీ స్పూన్ మిరియాలు, 10 లవంగాలు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, ఒక యాలక్కాయని వేసుకుని వీటిని కాసేపు వేగనివ్వాలి.
ఇవి కొద్దిగా వేగిన తరువాత 4 అనాస పువ్వు రేకలు, కొద్దిగా జాపత్రిని వేసుకుని వీటిని కూడా మరి కాసేపు వేగనివ్వాలి.
1 స్పూన్ గసగసాలను కూడా వేసుకుని
మొత్తం అన్నిటిని బాగా డ్రైగా వేయించుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటిని డ్రైగా వేయించుకుని చల్లారిన తరువాత పౌడర్ చేసుకోవాలి.
వీటితో పాటు పావు చెక్క ఎండు కొబ్బరి ముక్కను కూడా ఈ విధంగా లైట్గా కాల్చుకుని బ్లాక్గా కాలిన చోట చెక్కు తీసుకుని పౌడర్ చేసుకోవాలి. తరువాత నాటుకోడి పులుసును వండుకోవడానికి ఒక పెద్ద దాకను పెట్టుకోవాలి.
దాక కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసులు గాను నూనెను వేసుకోవాలి. 4 లవంగాలు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, యాలక్కాయ 1, కొద్దిగా జాపత్రి, 4 అనాస పువ్వు రేకలను, 2 బిర్యానీ ఆకులను వేసుకుని వీటిని కాసేపు వేగనివ్వాలి.
పెద్ద ఉల్లిపాయలు అయితే 2, అదే మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 3 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు వేగనివ్వాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మరియు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి.
ఫ్రెండ్స్, బ్రాయిలర్ కోడితో కన్నా ఈ నాటుకోడితో చేసిన కూర మన హెల్త్కి చాలా మంచిది. అలాగే టేస్ట్ విషయంలో కూడా బ్రాయిలర్ కోడితో చేసిన కూర కన్నా ఈ నాటుకోడితో చేసిన కూర చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తరువాత 3 మీడియం సైజు టమాటాలను బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు ఈ విధంగా బాగా మగ్గిన తరువాత శుభ్రం చేసుకున్న 1 కేజీ నాటుకోడి ముక్కలను వేసుకోవాలి.
వేసుకున్న తరువాత ఇలా గరిటెతో కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు చికెన్ని బాగా వేగనివ్వాలి.
ఇప్పుడు దీనిలో 2 స్పూన్ల కారం,
ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల పసుపు, అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. గ్యాస్ స్టవ్ అలాగే ప్రెషర్ కుక్కర్లో ఈ కర్రీని వండుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇదే కర్రీని ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటే కర్రీ టేస్ట్ వచ్చేసి వేరే లెవెల్లో ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని చిన్న మంట పైన కాసేపు బాగా మగ్గనివ్వాలి. ఇలా కాసేపు మగ్గిన తరువాత మూత తీసుకుని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ విధంగా కట్టెల పొయ్యి మీద వండుకునే అవకాశం ఏమాత్రం ఉన్నా మరి మీరు కూడా ఇదే విధంగా వండుకుని చూడండి. ఈ రెండిటి మధ్య తేడా ఏంటో మీకే తెలుస్తుంది. చికెన్ ఇలా బాగా మగ్గిన తరువాత 5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద ఈ నాటుకోడి పులుసు ఉడకటానికి వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయి. అలాగే టైం కూడా ఎక్కువగానే పడుతుంది. అదే గ్యాస్ స్టవ్ ప్రెషర్ కుక్కర్లో అయితే వాటర్ మరియు టైం కొంచెం తక్కువగానే పడుతుంది. వాటర్ వేసుకున్న తరువాత గరిటెతో ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని 30 నుండి 40 నిమిషాల పాటు ఈ నాటుకోడి పులుసును ఉడికించుకోవాలి. కర్రీ ఈ విధంగా 10 నిమిషాలు ఉడికిన తరువాత మనం చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని కర్రీ అడిగంటిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అన్నీ సరిపోయినో లేదో చూసుకోవాలి. ఇక్కడ నేను వేసుకున్నవన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయాయి. చివరిగా మూత తీసుకుని ఆయిల్ ఈ విధంగా పైకి తేలి గ్రేవీ వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తరువాత ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని బాగా కలుపుకున్న తరువాత పొయ్యి మీద నుంచి దించుకోవాలి. ఈ నాటుకోడి పులుసు గ్యాస్ స్టవ్ మరియు ప్రెషర్ కుక్కర్లో వండుకున్న టేస్ట్ కంటే ఇలా కట్టెల పొయ్యి మీద వండుకున్న టేస్ట్ విషయంలో వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మరి మీరు కూడా ఈ విధంగానే వండుకుని టేస్ట్ని ఎంజాయ్ చేసి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ నాటుకోడి ముక్క ఎంత బాగా ఉడికిందో చూడండి. మరి చేత్తో ముక్క విరుపుతుంటే ఎంత సాఫ్ట్గా విరుగుతుందో. ఫ్రెండ్స్, పక్కా పల్లెటూరి స్టైల్లో ఈ నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి దీనికి కాంబినేషన్గా రాగి సంగటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ మెజర్మెంట్ గ్లాస్తో ఒక గ్లాసు కోటా బియ్యం అంటే రేషన్ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నానబెట్టుకోవాలి.
తరువాత రాగి సంగటిని చేసుకోవడానికి దాకా అడుగున నూనె రాసుకుని కట్టెల పొయ్యి మీద పెట్టుకోవాలి. ఏ గ్లాసుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో ఇప్పుడు అదే గ్లాసుతో 5 గ్లాసులు వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు లైట్గా టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని మరిగించుకోవాలి. మీకు కావాలంటే 2 స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. వాటర్ ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న కోటా బియ్యాన్ని వేసుకుని ఉడికించుకోవాలి. మామూలు సోనా మసూరి బియ్యం కన్నా ఇలా కోటా బియ్యంతో వండుకుంటే ఈ రాగి సంగటికి కావలసినంత జిగురు, సాఫ్ట్నెస్ వస్తుంది. అలాగే ఈ రాగి సంగటి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బియ్యం వేసుకున్న తరువాత ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. రైస్ ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిన తరువాత మనం ఏ గ్లాసుతో అయితే బియ్యం మరియు వాటర్ తీసుకున్నామో ఇప్పుడు అదే గ్లాసుతో ఫుల్గా ఒక గ్లాసు రాగి పిండిని ఒకే చోట కాకుండా వీడియోలో చూపించిన విధంగా వేసుకుని గరిటెతో కలపకుండా మూత పెట్టుకుని చిన్న మంట మీద 4 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. 4 నిమిషాలు ఇలా మగ్గిన తరువాత మూత తీసుకుని తెడ్డు లేదా పప్పు గుత్తు తీసుకుని వీడియోలో చూపించిన విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఈ రెండు అందుబాటులో లేకపోతే ఇలా గుంట గరిటెతో లేదా చెక్క గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని బాగా చిన్న మంట మీద లేదా నిప్పులపైన మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తరువాత పొయ్యి మీద నుంచి దించేసుకోవాలి. ఈ రాగి సంగటిని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఒక చిన్న గిన్నెలోకి కానీ ఒక ప్లేటులోకి కానీ తీసుకుని తరువాత చేతులకు నెయ్యి కానీ తడి కానీ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా రాగి ముద్దలను చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో ఇంకా ఎన్నో నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి. అలాగే 100% పులస చేపల పులుసు ఎలా చేసుకోవాలో కూడా వీడియో పెట్టాను. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇదే విధంగా మిగిలిన రాగి ముద్దలను కూడా చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకవేళ ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే rayalaseema స్పెషల్ నాటుకోడి పులుసు విత్ కాంబినేషన్ ragi sangati ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.